Hi friends, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను కరివేపాకు వెల్లుల్లి కారప్పొడి చేస్తున్నాను. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, ఇంకా రైస్లోకి, వేడివేడి అన్నంలోకి ఎలా తిన్నా చాలా బాగుంటుంది. ఉప్మాలోకి అన్నిటిలోకి తినొచ్చు. చాలా హెల్దీ. కరివేపాకు ఎక్కువ, వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసి చేస్తున్నాను. ఇప్పుడు ఒక కరివేపాకు అంత ప్లేట్ నిండా చూసారు కదా, మంచిగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నాను, తీసుకున్నాను. పెద్ద కట్ట అనమాట, టెన్ రూపీస్కి అలా ఇస్తారు చూడు అంతా. ఇది నేను ఊర్లో నుంచి తీసుకొచ్చాను. ఫ్రెష్గా ఉంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఒక మంచి కడిగి ఆరబెట్టుకున్నాక ఇలా కడాయిలో వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి, పచ్చిదనం లేకుండా ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పాడవుతుంది కరివేపాకు పొడి. పొడి చేశాక ఇలా రెండు గరిటెలతో కలుపుకోవాలి, ఒక్కదాంతో అయితే కింద పడుతుంది. ఇలా మంచిగా అలా మంచిగా వేగే వరకు కలుపుకొని వేయించేసుకోవాలి. చూడండి అలా అయింది, మంచిగా క్రిస్పీగా అవుతుంది. చూపిస్తున్నాను చూడండి. అలా స్మాష్ చేసి అలా పొడి పొడిగా అయిపోవాలి. తర్వాత మనం అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులోనే మనం వెల్లుల్లిపాయలు వేయాలి. మంచిగా ఎక్కువ వేసుకుంటున్నాను వెల్లుల్లిపాయలు, చాలా మంచిది కదా. ఇప్పుడు రైనీ సీజన్ వస్తు వచ్చింది కదా, ఇప్పుడు మనం కారప్పొడి ఎక్కువ ఇష్టపడతారు చాలామంది. వేడివేడి అన్నంలో జలుబైన అలా ఎక్కువగా తింటారు మంచిగా. అందుకని వెల్లుల్లిపాయలు చాలా మంచిది కాబట్టి ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసి చేస్తున్నాను నేను. ఈ రెసిపీ నేను చాలాసార్లు ఇంట్లో చేశాను, చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక త్రీ మంత్స్ వరకు మంచిగా ఉంటుంది. తర్వాత కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఇంకా చాలా ఫ్రెష్గా ఉంటుంది త్రీ మంత్స్ అయితే. బయట పెట్టుకున్నా కూడా ఉంటుంది త్రీ మంత్స్, ఏం పాడవదు. మనం బాగా తడి లేకుండా ఆరబెట్టి ఫ్రై చేసాం కాబట్టి. వెల్లుల్లిపాయలు మంచి కలర్ వచ్చి వేయించుకొని తీసేసుకోవాలి. తీసేసుకొని నేను చూపించాను కదా, ఆ స్పూన్తో ఒక మూడు స్పూన్లు శనగపప్పు, నాలుగు స్పూన్లు మినపప్పు వేసాను. నేను రెండు కలిపి వేసేసాను. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అన్నీ కొంచెం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది డ్రై రోస్ట్ కంటే కారపొడికి. ఆ కప్పుతో నేను టూ కప్స్ పల్లీలు తీసుకున్నాను. చాలా కమ్మగా బాగుంటుంది పొడి, ఎక్కువ స్పైసీగా ఉండదు. పిల్లలు కూడా చాలా ఎక్కువ ఎక్కువ వేసుకొని తినేలాగా చేస్తున్నాను. అలా పప్పులు అవన్నీ ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. దోశలోకి ఈ పొడి వేసుకొని మంచిగా నెయ్యి వేసుకొని ఆనియన్స్ వేసుకొని తింటే ఊరికే ఒట్టిగా తినొచ్చు, చట్నీ లేకుండా అంత బాగుంటుంది. చూడండి ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాక ఇంకా టూ మినిట్స్లో తీసేసామని ముందు జీలకర్ర వేస్తున్నాను నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూను. ఇంత ముందుకు పప్పులు వేసానే ఆ స్పూన్తో వన్ అండ్ హాఫ్ స్పూను జీలకర్ర వేసాను. మంచి డైజెషన్కి మంచి జీలకర్ర ఎక్కువ తీసుకుంటే. చూడండి మంచిగా ఫ్రై చేశాను. ఇప్పుడు ఫ్రై చేసి అవి కూడా తీసి ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి.
కొంచెం ఆయిల్తో ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, మంచి మాడనివ్వద్దు, అస్సలు మాడొద్దు. మాడితే మాత్రం కారపొడి అసలు టేస్ట్ ఉండదు, అంత బాగుండదు చూడ్డానికైనా. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూడు, పక్క పెట్టుకున్నాను. ఆయిల్ వేసేసుకొని మనం ఎండుమిర్చి వేయించుకోవాలి. ఎండుమిర్చి మీకు స్పైసీని బట్టి వేసుకోవచ్చు. కొంతమంది మంచి కారపొడి కారంగా ఇట్లా ఇష్టపడతారు కదా, అట్లా అయితే ఇంకెక్కువ వేసుకోండి. నేను వేసినవి ఇప్పుడు కరెక్ట్గా సరిపోయాయి. అంటే చప్పగా చేశాను నేను. మా పిల్లలు కారపొడి బాగా ఇంట్రెస్ట్ ఇష్టంగా తింటారు ఇడ్లీలోకి, దోశలోకి. అందుకే నేను చాలా చప్పగా వేసాను. ఈ నేను వేసిన మిర్చి కూడా అంత స్పైసీగా ఏమీ ఉండవు. అట్లా నేను ఒక ఫిఫ్టీన్ ఎండుమిర్చి తీసుకున్నాను, స్పైసీ లేనివి. అంత కరివేపాకుకి మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మంచి మంచి స్మెల్ రావాలి వేగినట్టు. అలాగే కొంచెం చింతపండు వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు చింతపండు. ఒక కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకోవాలి. అందులోనే ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం పులుపు యాడ్ అవుతే బాగుంటుంది. కొంత బెల్లం కూడా వేసుకోవచ్చు, ఇంకా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదు. చింతపండు వేసి ఇంకొంచెం ఫ్రై చేసి తీసేసి పక్కా పెట్టేసుకోవాలి. ఇంకా అన్నీ చల్లార్చుకోవాలి. ఇప్పుడు చింతపండు చూపించాను చూడండి, అంత వేసాను కొంచెమే. అంత కరివేపాకుకి ఎక్కువ కరివేపాకు ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే కరివేపాకు చాలా మంచిది. పిల్లలు కర్రీస్లో అలా సాంబార్లు వేసి పక్కకు పెట్టేస్తారు కాబట్టి ఇలా పొడిలాగా లేకపోతే పేస్ట్ లాగా చేసి రైస్లో అలా చేసి పెడితే మంచిగా తినేస్తారు, ఏం పక్కకు పెట్టకుండా ఉంటుంది కాబట్టి. అందుకే ఎక్కువ నేను ఇలా వేసి పెడతాను పిల్లలకి. ఎక్కువ ఎక్కువ కరివేపాకు ఉన్నప్పుడు ఇలా చేసి పెడతాను. చూడండి, మిక్సీ జార్లో వేసుకొని నేను రాళ్ళు ఉప్పు వేసాను. సరిపడా వేసేసుకోండి. మీకు సరిపోతే తర్వాత పొడి అంత అయ్యాక టేస్ట్ చూసుకోండి, సన్నది వేసుకోవచ్చు నార్మల్ సాల్ట్. చూడండి, ఇలా పొడి పొడిగా కొంచెం బరకగా అయ్యాక ఇప్పుడు మనం కరివేపాకు మొత్తం అన్నీ కూడా వేస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం పప్పులు ఎక్కువగా పప్పులు పప్పులుగా ఉంటుంది, రెండు కలిపి వేస్తే. మీకు ఎక్కువ ఫైన్గా పొడిలాగా అవ్వాలంటే ఫస్ట్ పప్పులు కొంచెం బాగా పట్టాక కొంచెం బరకగా ఉన్నప్పుడు కరివేపాకు వెల్లుల్లిపాయలు వేసి పడితే మంచిగా ఫైన్గా పౌడర్ లాగా అవుతుంది. మీకు పప్పులుగా కావాలంటే అన్నీ ఒకేసారి వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పప్పులు అన్నీ వేసి ఒకేసారి ఆన్ ఆఫ్ చేస్తూ తిప్పితే మీకు పప్పులుగా అలా అవుతుంది. చూడండి, నేను మంచిగా ఫైన్గా పౌడర్ లాగా చేశాను. ఇంకా మొత్తము మంచిగా చాలా బాగుంటుందండి టేస్ట్, మస్తు అట్లా అసలు పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.